దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. మనం ఎన్నోసార్లు అల్లరిదత్త లీలలు స్మరించుకున్నాం అన్నమాట. అలాగే దత్తాత్రేయ స్వామికి నిత్యము వారి పక్కనే ఉండేటువంటి చిన్న 10 నెలల బాబుని అల్లరిదత్త అంటారు. ఇంకొన్ని లీలలు ఇప్పుడు మనం స్మరించుకుందాం. ఒకసారి స్వామివారికి చిన్న పిల్లవాడు కాబట్టి పళ్ళు ఉండవు కాబట్టి అరటిపండు పాలు కలిపి ఒక పదార్థంగా తయారు చేసి సహజంగా అల్లరిదత్తకి నైవేద్యం పెడుతూ ఉండేవారు అన్నమాట. ఆ పదార్థం పేరు సీకరణ్ అనేటువంటి పేరు అన్నమాట. ఒకసారి చిన్న బాబు అయినటువంటి అల్లరిదత్తకి వాసుదేవానంద సరస్వతి స్వామి గారు నైవేద్యం పెట్టబోతుండగా వారు కొబ్బరి పెంకు కొబ్బరి పెంకు అన్నారన్నమాట. వాసుదేవానంద సరస్వతి స్వామి గారు ఆశ్చర్యపోయి ఒక పెద్ద గిన్నె తెప్పించి శిష్యులతో దీనిలో కొబ్బరి పెంకు ఏమన్నా ఉందేమో చూడండి అంటూ భక్తులకు చెప్పగా ఆ భక్తులు చూసి అలాంటిది ఏమీ లేదు అన్నారు. మరలా అల్లరిదత్తకు స్వామివారి నైవేద్యం పెట్టబోతుంటే మళ్ళీ అలాగే కొబ్బరి పెంకు కొబ్బరి పెంకు అన్నారు. దాంతో వాసుదేవానంద సరస్వతి స్వామి గారే స్వయంగా ఒక పెద్ద గిన్నె తెప్పించి దానిలో ప్రసాదాన్ని నిదానంగా మారుస్తూ ఉండగా దానిలో కొబ్బరి పెంకు కనపడింది. అలాగే స్వామివారు అప్పటి నుంచి చాలా శ్రద్ధగా అల్లరిదత్తకి నైవేద్యం ఇవ్వడం మొదలుపెట్టారు. భగవంతుడికి తీవ్రమైన ఉపాసన ఎవరు చేస్తారో వారికి అక్కడ ఉన్నది విగ్రహం కాదు, సాక్షాత్తు అల్లరి దత్తాత్రేయ స్వామి. కాబట్టి దత్తాత్రేయ స్వామి స్వామివారితో అనుక్షణం ఇలా మార్గదర్శనం చేస్తూ ఉండేవారన్నమాట. ఒకసారి అలాగే అల్లరిదత్తకి నారోపంత్ అనేటువంటి ఒక అతను అమిత శ్రద్ధతో ఆవు పాలు తీసుకొని వచ్చారు. కానీ స్వామివారి దగ్గర చాలామంది జనం ఉండటంతో బయట నుంచోగా నైవేద్య సమయంలో దత్తాత్రేయ స్వామి నారోపంత్ ఇంటిలో ఉండేటువంటి ఆవు పాలు మాత్రమే కావాలి అంటూ అల్లరి చేస్తూ ఉండగా స్వామివారు విచారించగా నారోపంత్ పాలు తీసుకొని బయట నుంచొని ఉన్నాడని స్వామివారికి తెలిసింది. ఆ పాలు తెప్పించి అల్లరిదత్తకి నైవేద్యాన్ని సమర్పించారు. ఈ విధంగా భక్తుడు స్వచ్ఛమైనటువంటి ప్రేమతో తెచ్చినటువంటి వస్తువులను అల్లరిదత్త తప్పకుండా స్వీకరిస్తూ ఉండేవారు. అలాగే ఒకసారి నారోపంతు శ్రేష్టమైనటువంటి మామిడి పళ్ళు తెచ్చి దత్తాత్రేయ స్వామికి సమర్పించబోవడంతో అల్లరిదత్త పుల్లగా ఉన్నాయి అంటూ అన్నారు. అప్పుడు స్వామివారి పెచ్చి స్వయంగా పరీక్షించటంతో ఆ మామిడి పళ్ళు చాలా పుల్లగా ఉన్నాయి. దీపావళి పర్వదినాన్న ఒకరోజు నైవేద్య సమయంలో అల్లరిదత్తకు అందరూ పెరుగు కలిపిన అటుకులు ఇచ్చి సమర్పిస్తూ ఉన్నారనమాట. అలాగే వాసుదేవానంద సరస్వతి స్వామి గారి తల్లిగారు హడావిడిగా రమాబాయి గారు పెరుగు పైన పొడి అటుకులు ఎవరో తెచ్చి ఇవ్వగా పొరపాటున వేసేశారు. దత్తాత్రేయ స్వామికి నైవేద్య సమయంలో నాకు తినడానికి పొడి అటుకులు పెడుతున్నావా అంటూ దత్తాత్రేయ స్వామి వాసుదేవానంద సరస్వతి స్వామి గారిని అడగగా వాసుదేవానంద సరస్వతి స్వామి గారి పాత్రని పరిశీలించి చూడగా కొన్ని పొడి అటుకులు కనిపించాయి.
వాసుదేవానంద సరస్వతి స్వామి గారు వెంటనే క్షమించమని లెంపలేసుకొని రమాబాయి గారిని అడగగా పొడి అటుకులు వేసినట్టు ఆమె ఒప్పుకున్నారు. ఇంతలో స్వామివారి అపరాధ క్షమాపణ స్తోత్రం చదువుతూ, ఏ వస్తువైనా మన శరీరానికి యోగ్యమైనది, రుచికరమైనదే భగవంతుడికి సమర్పించాలి. ఏ వస్తువు మనకి నచ్చదో ఆ వస్తువు భగవంతుడికి సమర్పించటం వలన లాభమేమీ ఉండదు. భగవంతుడి మీద ఎంత శ్రద్ధగా ఉంటే దత్తాత్రేయ స్వామి అటువంటి వారితో సంభాషించడం కానీ మైత్రి చేయడం కానీ తప్పకుండా చేస్తారని మనకి ఇలాంటి అనేక ఘటనల ద్వారా తెలియజేయబడుతుందన్నమాట. ఇలాంటి ఎన్నో మహాత్ముల యొక్క మనం స్మరించుకుంటూనే ఉన్నాము. కేవలం క్షణక్షణం మన ఆత్మ వికాసానికి, మన సాధనలలో ఉన్నత స్థితికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూనే ఉందాము. అందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటూ సర్వం శ్రీ దత్తార్పణమస్తు.